శంఖవరం మండలం కత్తిపూడి వర్తక సంఘ కళ్యాణ మండపంలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్స్ ప్రత్తిపాడు శంఖవరం ఆధ్వర్యంలో పౌష్టికాహార మాసోత్సవాలు, అంతర్జాతీయ బాలికా దినోత్సవ కార్యక్రమం సిడిపిఓ వెంకటలక్ష్మి పద్మావతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా, ఐసిడిఎస్ జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి హాజరయ్యారు. ఐసిడిఎస్ పోషణ మాసోత్సవాలలో భాగంగా కిషోర్ వికాసం జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన పాటల వ్యాస రచన పోటీలలో పాఠశాలకు ఇద్దరు చొప్పున ఉత్తమ ప్రతిభ కనబరిచిన బాలికలకు ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభారాజా మాట్లాడుతూ పౌష్టికాహారం బాలింతలు, గర్భిణీ స్త్రీలకు అత్యంత అవసరమని తెలిపారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుందని పేర్కొన్నారు. ప్రతి బాలిక ఉన్నత విద్య అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో janasena రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేటిశెట్టి బాబీ, రాష్ట్ర road development corporation director Venna Siva, రాష్ట్ర ఖాదీ చిన్న తరహా పరిశ్రమల డైరెక్టర్ కొమ్ములు కన్నబాబు, సీనియర్ నాయకుడు పర్వత సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం నిజంగా చాలా చక్కటి కార్యక్రమం. ఇందాక నా ముందు చెప్తున్న వక్తలందరి మాటలు వింటే మీరు ఇటువంటి సమావేశాలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే, ఈ కార్యక్రమానికి సంబంధించిన విషయాలను మీరు అందరూ అవగాహన చేసుకుని కింద ఫీల్డ్ వరకు వెళ్ళినప్పుడు, మీరు పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు అందరికీ వాటి గురించి వివరిస్తారు అన్నదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి సమావేశాల్లో ఈ చర్చించుకున్నప్పుడు వాటిలో ఉన్న అంశాలను మీరు కింద వరకు తీసుకువెళ్ళాలి అన్నదే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం.
డిక్లైన్ అయ్యింది. ఇది ఇంకా అంటే మనం చేస్తున్న కార్యక్రమాల్లో ఇంకా ఎక్కడో గ్యాప్స్ ఉన్నాయి. అంటే మన పౌష్టికాహారం ప్రకారం ఎక్కడా లోపం లేదండి. ఏ గవర్నమెంట్ వచ్చినా రకరకాల అంటే లబ్ధిదారులు మోయలేనంత స్థాయిలో మనం ఫుడ్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. కాకపోతే అది తీసుకోవటంలో ఉండే విధానాల్లో లోపాలు ఈజీగా వచ్చేస్తున్నాయి. తింటున్నారు, బాగానే ఉంది, కానీ దానికి తగ్గట్టుగా మనం సంపాదించే దాంట్లో 50% పైగా హాస్పిటల్స్కే ఖర్చు చేస్తున్నాం. ఇంతకు ముందు లేదండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏదైనా ఒక జ్వరం వచ్చి 10 రోజులు జ్వరం తగ్గలేదంటే హాస్పిటల్కి వెళ్తే మినిమం 2 to 3 lakhs డబ్బులు ఖర్చు పెడితే కానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు. దీనికి అన్నిటికీ కారణం మనం తినే అలవాట్లు ఇవన్నీ మారిపోవటం వల్ల. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన యాక్ట్ అంటే ఏంటి, ఇలాంటి వాళ్ళకి అవసరమైన విజ్ఞానం, చాలా అవసరమైన విజ్ఞానాల మీద వీళ్ళకి టెస్టులు పెట్టి ఈరోజు ఇక్కడ బహుమతి ప్రదానానికి వచ్చిన చిన్నారులందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
రాజా గారి చక్కటి పునాదులతో ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే అగ్రగామని నిలపడం కోసం నిరంతరం శ్రమిస్తా ఉన్నారు. నేను సంబంధం లేకుండా విషయాలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీరంతా అవగాహనతో ఉంటే మాకు మనశ్శాంతి ఉంటుంది. ఎందుకంటే మీరే కింద స్థాయిలో మాట్లాడే వ్యక్తులు. మరి అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, హెల్పర్స్ ఉన్నారు, నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉంటారు. చేసే కార్యక్రమాలు చెప్పుకోవాలి. మనం చేసిన వ్యక్తులకి ఇచ్చే గౌరవం చెప్పుకున్నప్పుడు మాత్రమే వారు మరింత ముందుకెళ్తారో, మరిన్ని కార్యక్రమాలు చేస్తారో, మన కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. ఇవాళ మనకి రాష్ట్రంలోనే మరి నరేంద్ర మోడీ గారు మరి శ్రీశైలం గురించి ఎప్పుడైనా ఎవరైనా చర్చించుకున్నారా? లేదు. నరేంద్ర మోడీ గారు రేపు 16 కాబోతా ఉంది. మీరందరూ సహకరిస్తే ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలుపుతారంటంలో ఎటువంటి సందేశ కార్యక్రమాలు చెప్పుకోవాలి. మనం చేసిన వ్యక్తులకి ఇచ్చే గౌరవం చెప్పుకున్నప్పుడు మాత్రమే వారు మరింత ముందుకెళ్తారో, మరిన్ని కార్యక్రమాలు చేస్తారో, మన కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. ఇవాళ మనకి రాష్ట్రంలోనే మరి నరేంద్ర మోడీ గారు మరి శ్రీశైలం గురించి ఎప్పుడైనా ఎవరైనా చర్చించుకున్నారా? లేదు. నరేంద్ర మోడీ గారు రేపు 16 కాబోతా ఉంది. మీరందరూ సహకరిస్తే ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలుపుతారంటంలో ఎటువంటి సందేశంలో దయించి మరి చక్కటి అధికారులు ఉన్నారు మండల స్థాయిలో. మరి సిడిపిఓలు ఇద్దరు కూడా యువకులు, మరి పీడీ గారు కూడా చక్కటి ప్రోత్సాహాన్ని ఇస్తా ఉన్నారు. మరి కమిటీ మెంబర్ రాష్ట్ర స్థాయిలో మన శాసనసభ్యులు ఉన్నారు. చక్కగా ఉపయోగించుకోండి. ప్రత్తిపాడు నియోజకవర్గం చక్కటి పేరు ప్రఖ్యాతులు.